అందరికీ నా నమస్కారం. నా పేరు ధనరాజ్. ఈ అవకాశం ఇచ్చినది శ్రీధర్ గారికి. శ్రీధర్ గారు నాకు చాలా పరిచయం, పాత పరిచయం, దాదాపు 20 ఏళ్ళ పరిచయం. ఈరోజు శ్రీనాథ్ చారి చూసి చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఎందుకంటే దాదాపు 25-26 ఇయర్స్ నుంచి చాలా మంచి పరిచయం. మార్తా రమేష్ గారికి చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్లు అందరూ మనం. ముఖ్యంగా ఏంటంటే మాది ప్రోడక్ట్, మాది కంపెనీ పేరు స్టార్ బోర్డ్స్ డిస్ప్లే సిస్టమ్. నా ప్రోడక్ట్ అంతా writing pads manufacture, school education items నాది, ఎడ్యుకేషన్ ఐటమ్స్ నాది, all school supply and book shop supply, stationery supply, city and districts. మా ప్రోడక్ట్ అంతా marker, white boards and black board, green board, notice boards. ఈ బోర్డ్స్ సంబంధించి ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఐటమ్స్ మా ప్రోడక్ట్స్ అన్ని. City, districts and schools, colleges అన్ని సప్లైస్ ఉన్నాయి మావి. ఇది దాదాపు నా 1983లో స్టార్ట్ అయింది మా బిజినెస్. నా 35 ఇయర్స్ ఇండస్ట్రియలిస్ట్ నాది, ఎక్స్పీరియన్స్ నాది. ఇది కంటిన్యూషన్ ఇలాగే నడుస్తుంది. ఈ ఫౌండర్ మా ఫాదర్ గారు, మా ఫాదర్ పేరు బాబురావు గారు. మా ఫాదర్ నుంచి మాకు వచ్చింది. మా మెయిన్ నుంచి మా పిల్లలు మా స్టార్ట్ చేయాలి. మా ఫాదర్ అంబిషన్ ఏంటంటే ఇండియా వైజ్ చేయాలన్న ప్లానింగ్ ఉంది. లాస్ట్ చనిపోయేటప్పుడు నేను చెప్పాను, బేటా తు కర్ణాయ పూరా ఇండియా పూరా కరికే దిఖానా అని చెప్పి వెండు. అదే లక్ష్యంలో నేను బయలుదేరుతున్నాను. నేను అట్లనే వర్క్ చేస్తున్నాను. అదే నా అంబిషన్ అది. ఇప్పుడు మాది దాదాపు మన కాజీపేట నుంచి శ్రీకాకుళంలో ఎండింగ్ ఉంది. మళ్ళీ షాద్నగర్ నుంచి మదనపల్లి లేపాక్షి లాస్ట్ ఉంది. మళ్ళీ సిద్దిపేట నుంచి కర్ణాటక బార్డర్ దాకా ఉంది. మన జహీరాబాద్, మన సంగారెడ్డి నుంచి జహీరాబాద్ లాస్ట్ ఉంది. అంటే బోర్ ఎగ్జిస్ట్ పాయింట్ నుంచి మన బార్డర్స్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక రీసెంట్లీ సోలో డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నప్పుడు పార్టికల్ బోర్డ్స్ అని ఇప్పుడు ఇండియా వైజ్ లెవెల్ వర్క్ చేస్తున్నా. అదే ప్రోగ్రామింగ్ నడుస్తున్నా వర్క్ అంతా. అందుకని టైం ఓవర్ చాలా మందికి ఇవ్వడం లేదు. ఎందుకంటే వర్క్ అంతా ఫోకస్ అంతా బిజినెస్ మీద పెట్టిన. ఎందుకంటే ఫ్యామిలీ ఇంపార్టెంట్. ఫ్యామిలీ బాగుంటే బిజినెస్ బాగుంటుంది, ఫ్యామిలీ బాగోకపోతే బిజినెస్ బాగుండదు. ఫ్యామిలీ 50% సక్సెస్ఫుల్ ఉంటే మన బిజినెస్ సక్సెస్ఫుల్ 50% ఉండాలి. ఈ రెండు కలిసి 100% మనం మూవ్ వెళ్ళగలుగుతాం. ఈ రెండు బ్యాలెన్స్ ఉంటేనే మనం ఏ వర్క్ చేసినా కాన్సన్ట్రేషన్ క్లారిటీ ఉంటుంది are clear ఉంటుంది. అండ్ ఇక్కడ మైనస్ ఉంటే అక్కడ ప్లస్ ఉంటే ఏ వర్క్ మనకు చేయలేం మనం. అంతే marker white board. Marker white board అంటే పెన్తో రాసి వైప్ చేయడానికి, are chalk black board అనమాట. బ్లాక్ అంటే చాక్తో రాసేది. ఈ నోటీస్ బోర్డ్ అంటే పిన్ చేయడం అనమాట. ఆర్ ఇప్పుడు లేటెస్ట్ వస్తుంది, ఇప్పుడు డిజిటల్ బోర్డ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఆ డిజిటల్ బోర్డ్స్ మీద ఏంటంటే ఇప్పుడు ప్రొజెక్షన్ కావడం అండ్ మన దాని మీద స్క్రీన్స్ ప్రొజెక్షన్స్ అవుతుంది కదా, ఆ లైవ్ బోర్డ్స్ మీద అది ఫోకస్ నడుస్తుంది మాది. ఇప్పుడు ఇంకా చాలా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు సార్ ఎంతమంది చెప్పారు, ఫస్ట్ వర్డ్ నాకు ఒకటి చిన్న రైటింగ్ ప్యాడ్ తయారు చేస్తుండే. మా ప్రోడక్ట్ ఉండే ఉండే. ఇవాళ నంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇవాళ మా ప్రోడక్ట్స్లో. సార్ మా ఇంటికి వచ్చారు, మా ఫాదర్ ఒకటే అంటుండే సార్ చూసి, మన శ్రీనివాసాచారి వాళ్ళ ఫాదర్, మా బ్రహ్మ విష్ణు మహేశ్వర్ అంటే ఇట్లా హైట్ బి అలాగే కనిపిస్తుండే. దాదాపు 6.3 అనమాట. అట్లా చూడంగానే మా ఫాదర్ చెప్తుండే, మా ఫాదర్ అదే ఎప్పుడు నా మనసులో ఉంటుండే సార్ చెప్పాను నాకు. ఇలా చూసి చాలా సంతోషపడ్డా సార్ చూసి, అలా హ్యాపీనెస్ అనిపించింది.